ఇక్కడ వచ్చేసి స్కూల్ పాపలు. ఈ సైడ్ చూడండి, పెద్ద పెద్ద ఇల్లులు ఆ రోజుల్లో కట్టినటువంటి. చాలా పెద్ద ఇల్లు ఇదైతే. మరి ఎంతమంది కాపురం ఉంటారో ఏందో ఇంట్లో. సో చూసారు కదా, ఒక సైడ్ అయితే ఇల్లు ఒడ్లు దోలు ఉన్నారు, ఇంకో సైడ్ లోడ్ లారీ రావాలంటే చాలా కష్టంగా ఉంది, ఇంకేం తప్పట్లేదు. సైడ్ ఈ ఇల్లులు రాయచోటి, రాజంపేట ఆ సైడ్ అయితే కనిపిస్తాయి, కడప, కర్నూలు ఆ సైడ్ అయితే కనిపిస్తాయి. అరే ఈడైతే సైడ్ ఇర్రా తోసుకుంటూ వచ్చేయడం అంతే. మైండ్ పోతుంది. చాముండేశ్వరి దేవస్థానం అంట. సో మనం వెళ్ళకూడదు కాబట్టి సరిపోయింది, లేదంటే నా ఇది కూడా విజిట్ చేసేవాడిని. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు గోపురాలు ఉన్నాయి. సో చూద్దాం, లోపలైతే గుర్రాలు కట్టేసేది, ఏనుగులు కట్టేసేది ఏదో ఉన్నాయంట. ఇది ఉంది చూపించింది. సో గైస్ ఇక్కడ నుంచి మెదక్ పోర్ట్ అయితే సిక్స్టీ వన్ కిలోమీటర్లు ఉంది. సో ఇలా డెస్టినేషన్ వచ్చేసి one hour twenty five minutes అయితే చూపిస్తుంది. ఇదిగోండి సింగూర్ డ్యామ్ యొక్క గేట్లు. సో గైస్ ఇవన్నీ కూడా వడ్లు ఇప్పుడే కోసారు ఫ్రెష్గా. సో ఇక్కడైతే రెస్టారెంట్లు అవన్నీ అయితే ఉన్నాయి, రెస్టారెంట్లు హోటల్స్ అవన్నీ అయితే ఉన్నాయి, కానీ ఇప్పుడేం రన్నింగ్లో లేవు. చేపలు ఇదిగోండి, చేపలు గేపలు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళొచ్చు అంట, కానీ బైకులు పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళాలి. సో డ్యామ్లో దొరికే చేపలు, ఇదిగో చేప ఫ్రైలు ఇవన్నీ అయితే దొరుకుతున్నాయి. బట్ పైన చూసుకుంటే వర్షం పడేటట్టుగా ఉంది ఇక్కడ కూడా మనకి. సో అందువల్ల అయితే తొందరగా వెళ్ళిపోదాం. అంటే మనం వెళ్ళింది వచ్చేసి డ్యామ్ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. సో ఇప్పుడు ఫ్రంట్ సైడ్ వ్యూ వెళ్దాం. ఇదేంది కుక్కేనా అది? సో గైస్ కుక్కేనా అది? దాని చూసి నేను వింత జంతువు అనుకున్నాను, అంటే లైక్ పెద్ద కొంగ ఏమో అనుకున్నాను. ఇదిగోండి ఇటు సైడ్ నుంచి డ్యామ్ అయితే మనకి డ్యామ్ కట్ అయితే డ్యామ్ కట్ అయితే మనల్ని ఫాలో అవుతూ వస్తుంది. ఈ మెదక్కి వెళ్ళే రూట్ అయితే ఈ సింగూరు డ్యామ్ బ్యాక్ సైడ్కి అయితే తీసుకొచ్చింది. ఈ రూట్ అంతా తిరుపు తిప్పి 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 అంటే జీరో షేప్లో తిప్పింది ఈ రోడ్డు. అయితే ఇది వచ్చేసి పెద్ద ఊరేను, కాకపోతే పల్లెటూరు లాగానే ఉంది ఇది చూసేదానికి. అప్డేట్ ఏం లేదు పెద్దగా, అయితే పెద్ద ఊరే కానీ పల్లెటూరు మాదిరిగా ఉంది. ఊరు చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. ఇక్కడ ఎవరైనా ఎవరైనా మహాత్మా అంట. ఈయన వచ్చేసి అంబేద్కర్. ఇక్కడ వచ్చేసి స్కూల్ పాపలు. సో గైస్ ఈ గూగుల్ తల్లి అయితే చాలా చిన్న దారి గుండా అయితే తీసుకెళ్తుంది, చిన్న రూటు. ఈ రూటే మళ్ళీ మెలికలు మెలికలుగా ఉంది. మీరు చూసుకుంటే ఇంకేం లేదు, సైడ్ కూడా సైడ్ కూడా. సో గైస్ ఇది మనం మెదక్ వెళ్ళే దాంట్లో ఇది వచ్చేసి సెకండ్ విలేజ్ అనమాట. ఏఎన్ఎం మోడల్ స్కూల్ ఉంది. అయితే ఏందంటే ఇన్ని కార్లు ఉన్నాయి. ఇది కూడా కొంచెం పెద్ద ఊరేను, పల్లెటూరైనా.
ఇక్కడ మోడల్ స్కూల్ ఉంది, తెలంగాణ మోడల్ స్కూల్ అని. ఇక్కడ ఏదో జరుగుతుంది అబ్బా, హౌస్ ఓపెనింగ్ లాగా ఉంది. అదే హౌస్ ఓపెనింగే. సో హౌస్ ఓపెనింగ్ జరుగుతుంది, కాకపోతే మనం ఇన్వైట్ చేయలేదు, వెళ్దాం అనుకుంటే. ఈ సైడ్ చూడండి, పెద్ద పెద్ద ఇల్లులు ఆ రోజుల్లో కట్టినటువంటి. పూ చాలా పెద్ద ఇల్లు ఇదైతే. మరి ఎంతమంది కాపురం ఉంటారో ఏందో ఇంట్లో, చాలా పెద్ద ఇల్లు అదైతే. అన్నీ కూడా పెంకుడు ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి మనకైతే చూసుకుంటే. చూడండి, అన్నీ ఆ రోజుల్లో రాళ్ళతో కట్టినటువంటి ఇల్లులు. అబ్బో. సో మన సైడ్ ఆల్మోస్ట్ ఇట్లాంటి ఇల్లులన్నీ క్లోజ్ అయిపోయాయి, ఎప్పుడో క్లోజ్ అయిపోయాయి. కానీ ఇక్కడ తెలంగాణలో మటుకు ఇట్లాంటి ఇల్లులు అయితే చాలా ఉన్నాయి చూసుకున్నట్లయితే. ఇదిగోండి రాళ్ళతో కట్టినటువంటి రా రాతి ఇల్లు, ఇది కూడా రాళ్ళతోనే కట్టారు. కానీ ఇప్పుడు కట్టే వాళ్ళకంటే ఆ రోజుల్లో కట్టినటువంటి ఇల్లులే చాలా బాగుంటాయి అన్ని రకాలుగా. వీళ్ళు ఎవరో సర్వే వాళ్ళు. చిన్న పల్లెటూరైనా చాలా పెద్ద ఇల్లులు ఉన్నాయి. ఏందో స్కూల్ పిల్లలు అప్పుడు ఇంటికి పోతాండ్రు. ఏందిరా బాబు ఈ స్పీడ్ బ్రేకర్లా? ఇది హై స్కూలా? అమ్మో కొత్త కట్టినట్టుగా ఉన్నారు. ఇల్లు ఏంది ఏందిరా? సో చూసారు కదా, ఒక సైడ్ అయితే వీళ్ళు ఒడ్లు తోలు ఉన్నారు, ఇంకో సైడ్ లోడ్ లారీ రావాలంటే చాలా కష్టంగా ఉంది, ఇంకేం తప్పట్లేదు. సో వడ్ల మీద అయితే కాలు పెట్టాల్సి వస్తుంది. సో చూడండి మీరే. అయితే పాపం వీళ్ళైతే కోసారు, ఇంక ఎండ పెట్టుకోవడానికి ఎక్కడ జాగా లేదు కాబట్టి ఇంక రోడ్డు మీద తీసుకుంటున్నారు. కాబట్టి ఇంకా రోడ్డు మీద వెళ్ళేటోళ్ళు కూడా అట్లాగే కోఆపరేషన్ అయితే చేయాలి.
ఇక్కడ నుంచి మెదక్ కోటకాడికి అయితే నలభై ఆరు కిలోమీటర్లు అయితే ఉంది. ఇంకా దగ్గరలో ఏది కనిపిస్తుంది తినేసేసి స్టార్ట్ అవుదాం. సో గైస్ ఇది కూడా పల్లెటూరేను, ఇది కూడా కొంచెం పెద్ద ఊరేను. ఇదిగోండి ఇక్కడ కూడా పాతకాలం నాటి ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి. అయితే మన సైడ్ ఈ ఇల్లులు రాయచోటి, రాజంపేట ఆ సైడ్ అయితే కనిపిస్తాయి, కడప, కర్నూలు ఆ సైడ్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఎడైనా ఫ్రైడ్ రైస్ బోర్ రైస్ ఉంటే తినేసి స్టార్ట్ అవుదాం. ఇంకా ఫార్టీ కిలోమీటర్లు ఉంది. సో గైస్ ఇక్కడ కూడా లేవు, ఇంకా ముందుకు వెళ్దాం. ముందు ఏదైనా వచ్చే ఊర్లో ఉంటాయో లేదో చూద్దాం. సో గైస్ హైవే వచ్చిందని చెప్పి ఆనందపడ్డాను, హైవే ఎక్కొచ్చని. కాకపోతే ఈ హైవే కాదంట, మన ఇంకా స్టక్కంగా వెళ్ళిపోవాలంట. ఇది వచ్చేసి ఒకటి జగ్గయ్యపేట, ఒకటి వచ్చేసి నారాయణపేట అంట. సో ఇంకా మనం స్ట్రైట్గానే వెళ్ళాలి. హైవే వచ్చిందని చెప్పి ఆనందపడితే స్ట్రైట్గా ఇంకా ఫార్టీ ఉంది. అబ్బా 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 ఏం ఫార్టీలు రా సాయి, ఫార్టీలు. సాయిరాం సాయిరాం. మళ్ళా మెదక్ కాడి నుంచి హైదరాబాద్ వంద కిలోమీటర్లు ఉంది. సో గైస్ ఇది వచ్చేసి ఒక చిన్న సిటీ పల్లెటూరు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి గడియారం క్లాక్ అయితే ఉంది, గాంధీ తాత బొమ్మ అయితే ఉంది లోపల. సో ఇది కూడా పెద్ద డెవలప్ ఏం కాలేదు, కానీ పెద్ద ఊరే, కాకపోతే పెద్ద డెవలప్మెంట్ లేదంతే. ఏదో ఇక్కడ తినేదానికి ఏం దొరకట్లేదు గైస్. ఏమైనా ఫ్రైడ్ రైస్ షాప్లోనే ఉంటాయి అనుకుంటే ఏడా దొరకలేదు. ఆ ముందు ఏమైనా ఉంటాయేమో చూద్దాం. ఇంత పెద్ద ఊర్లో ఇక్కడ షాప్లో ఏం దొరకట్లే. ఏడ కూడా ట్రాఫిక్ జామా? ఓహో, వరి కోత మిషన్ వల్ల. అదే కదా అలవాట్లో పొరపాటు. ఏందబ్బా అనుకుంటే. Oh my god, oh my god, oh my god. అరే ఈడైతే సైడ్ ఇర్రా.
తోసుకుంటూ వచ్చేయడం అంతే, ఎటు తిరుగుతాటు. ఓ జియో స్టోర్ కూడా ఉందాడా, పెద్ద ఊరే బాబా ఇది. గూగుల్తో షార్ట్ కట్లో నొక్కొని వచ్చిందా. ఓ సిఎన్జి కూడా ఉందాడా. అప్పు ఇదే ఊరు నాయనా, ఫుల్ డెవలప్మెంటా. మనం చూసింది ఒక సైడేనా, ఇంకో సైడ్ కాదా? జోగిపేట అంట గాయస్ ఇది. సో ఇది జోగిపేట అంట. ఈ జోగిపేటలో కూడా ఒక టెంపుల్ అయితే ఉంది, ఫేమస్ అయిన టెంపుల్. బట్ నేనైతే టెంపుల్స్కి వెళ్ళకూడదు కాబట్టి అయితే టెంపుల్కి అయితే వెళ్ళలేదు. జోగిపేట మంచి టెంపుల్ అయితే ఉంది ఆడ. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇది చేద్దాం. జోగిపేట నుంచి మెదక్ వెళ్ళే రూట్లో అయితే మనకి బ్రిడ్జి కనిపించింది, ఇదేదో నది. సో ఈ నది పక్కనే చూసుకున్నట్లయితే ఎన్నో గోపురాలు కనిపిస్తున్నాయి చూడండి. ఆల్మోస్ట్ నాలుగైదు గోపురాలు అయితే ఉన్నాయి. సో ఇదేదో పెద్ద దేవస్థానమే ఉందాడ. ఇక్కడ వచ్చేసి కొంతమంది అయితే దేవస్థానం వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు చూడండి, సెల్ఫీలు అయితే దిగుతున్నారు. అయితే ఇక్కడ స్విమ్మింగ్ చేస్తున్నారు చాలా మంది అయితే. అయితే ఇదేం దేవస్థానం అర్థం కావట్లేదు, చాలా పెద్ద దేవస్థానం అయితే ఉంది. చుండూరు అంట. ఈ చుండూరు అనేది ఇక్కడ ఇంత పెద్ద దేవస్థానం అయితే ఉంది. బా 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 మైండ్ పోతుందమ్మా, బా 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 మైండ్ మైండ్ పోతుంది అట్టే, మైండ్ పోతుంది. చాముండేశ్వరి దేవస్థానం అంట. సో మనం వెళ్ళకూడదు కాబట్టి సరిపోయింది, లేదంటే నా ఇది కూడా విజిట్ చేసేవాడిని. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు గోపురాలు ఉన్నాయి. చాలా పెద్ద దేవస్థానం అయితే చాముండేశ్వరి దేవస్థానం అంట. బా బా. సో గాయస్ మెదక్ హైవేలోకి అయితే ఎంటర్ అయ్యే ముందర యార్చ్ అయితే వచ్చింది. తలంగతోడ్ శంకర్ లాల్ జీ అంట, రెండు వేల తొమ్మిదిలో కట్టించారంట. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి మనం. లెఫ్ట్కి వెళ్తే మెదక్, చక్కగా వెళ్తే మాత్రం అడగద్దు, ఏందో నాకు తెలీదు. సో ఇది హైవే అయితే దూరంగా కొండ అయితే కనిపిస్తుంది గాయస్, మరి మీకు కనిపిస్తుందో లేదో, అదిగోండి కొండ. సో అలాంటి కొండ మీదనైతే ఈ మెదక్ కోట అయితే ఉందంట. చూద్దాం, ఇంకా పన్నెండు కిలోమీటర్లు ఉంది అంతేను. డెస్టినేషన్ పన్నెండు, డెస్టినేషన్ చేసి రెండు పంతొమ్మిది నిమిషాలకి అయితే ఉంది. అది రెండు ఇరవై అవుతుంది. మంజోలిపల్లి అంట. సో గాయస్ ఇదే ఇంకా మెదక్ అంటే మెదక్లో మంజోలిపల్లి అనేది ఒక area. So welcome to Medak. ఇక్కడ నుంచి మెదక్ కోట అయితే నాలుగు కిలోమీటర్లు ఉంది అంతేను.
కంటిన్యూస్లీ స్ట్రైట్, అది కూడా మెదక్ స్ట్రైట్ రెండు కిలోమీటర్లు ఉంది ఇంకా. అయితే మన ముందు కనిపిస్తుంది ఒకటి కోట అయితే, సో అదే మెదక్ కోట అయితే అనుకోవచ్చు. వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అంటే ఇంక అదే మెదక్ కోట. సో ఇది వచ్చేసి భువనగిరి కంటే చిన్న కోట లాగా ఉంది చూసేదానికి. సో చూద్దాం, లోపలైతే గుర్రాలు కట్టేసేది, ఏనుగులు కట్టేసేది అవి అయితే ఉన్నాయంట. సో అవి కానీ చూద్దాము. ఇవి నేను సో గూగుల్ తల్లి ఇటు చూపిస్తాడు వెళ్ళటం, నేను చేసేది ఏం లేదు, ఆరంభారం మొత్తం గూగుల్ తల్లి మీద వేయటమే. ఇవన్నీ ఇటు చూపిస్తుంది. సో ఇక్కడ నుంచి పైకి చూపిస్తుంది. ఇక్కడ హనుమాన్ స్వామి, ఆంజనేయ స్వామి దేవస్థానం అయితే ఉంది. సో గూగుల్ తల్లి ఈ రూట్లన్నీ ఎప్పుడు చూసిందంటారు. ఈ గొంతు చూపించింది. అబ్బో ఈ గొంతులో ఉండి ఎట్ట పోవాలా, గూగుల్ తల్లి చూపించటం నేను రావటం సరిపోయింది.
Take the next left toward Port Road, then turn left onto Port Road.
నైట్లో అయితే చాలా ఇబ్బంది అవుద్ది ఈ రూట్లో.
Turn left toward Port Road, then turn left.
Turn left అంటుంది గూగుల్ తల్లి, మళ్ళా
Turn left toward Port Road, then turn right.
అన్నీ లెఫ్ట్లో చూపిస్తుంది. ఇదైతే ఏందో ఈ గొంతుల్లో కూడా తీసుకొచ్చింది ఇదా.
Take the next left.
ఏంది గూగుల్ తల్లి తీసుకెళ్తుంది. ఓ అమ్మ బడవా జీవితం.
Visakhapatnam,
so Google తల్లి ఇది కూడా ఫేక్ దారి అయితే తీసుకొచ్చింది. అబ్బా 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 అబ్బా. సో ఈ గొంతులో కూడా వెళ్ళమంటుంది మళ్ళా. ఏంది ఈ గొంతులన్నీ. సో గైస్ ఇవన్నీ ఇళ్ళలో పోయే గొంతులు. సో మనం రోడ్లోకి పోయేసి అయితే అడగదాం. ఏంది గూగుల్ తల్లి ఈ రోడ్లన్నీ తీసుకొని వస్తుంది.
సో ఎవరినైనా అడగదాము. అంత ఎంతెంత విచిత్రంగా ఉండే ఏంది గొంతులు, సన్న సన్న గొంతుల్లోంచి తీసుకెళ్తుంది ఇది.
Turn left
కొండ ఎక్కితేను చిన్న కొండే.
West.
ఆ స్టార్టింగ్ మనుషులు ఉన్నారు, అక్కడ అడదాం వెళ్ళేసి. సో గైస్ లాస్ట్కి అయితే కొండకు వెళ్ళే రూట్ అయితే కనుక్కున్నాను. అది కింద టెంపుల్ ఉంది. సో బైక్లు ఎక్కడ దాకా వెళ్తాయి అనేది తెలియదు. సో కొంత దూరం మసీద్ ఉంది, మసీద్ వరకు అయితే బైక్లు వెళ్ళొచ్చు. సో మసీద్ వరకు తీసుకెళ్దాము. మనం మామూలుగా చూసాము వేరే యూట్యూబ్ ఛానల్లో వీడియోస్, మసీద్ వరకు అయితే వెళ్తుంది. ఇదిగోండి ఇక్కడ వరకు కూడా బైకులు వచ్చాయి. సో పై వరకు అయితే వెళ్దాము. బ్రిటిష్ కాలంలో అయితే బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి బ్రిటిషర్స్ అయితే కలెక్టర్లు అయితే ఈ దారి అయితే కట్టారు. అబ్బో చిన్న ఘాట్ కాదు ఇదే. ఇదిగోండి మెదక్. సో సగం వరకు ఇది కవర్ చేసింది, ఇంకంతా కొద్దిగా దూరమేను. ఇదిగోండి మసీదు. సో మసీద్ వరకు అయితే బైకులు వచ్చాయి. మసీదు కాదు ఇది రెస్టారెంట్, ఏదో నీటి పారు నీళ్ళకి సంబంధించింది అయితే ఉంది. ఇక్కడ చాలా మంది కపుల్స్ అయితే ఉన్నారు. అబ్బా అబ్బా. పైకి రాగానే బండి అయితే ఆగిపోయింది. సో ఈ వ్లాగ్ అయితే నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది.